నమస్తే అన్న.
నమస్తే అమ్మా.
అన్న, ఈ రోజు ఈ మీటింగ్ పెట్టాల్సిన ముఖ్య ఉద్దేశం ఏంటి?
డెమోక్రటిక్ జేఏసీ పేరు మీద ఈరోజు అన్ని వివిధ కుల సంఘాలని, సామాజిక రంగాల్లో ఉన్న వ్యక్తుల్ని, వివిధ పార్టీలో ఉన్న అఖిలపక్ష సభ్యులందరినీ కూడా ఈ వేదిక మీద తీసుకొచ్చి మనం ప్రధానంగా బీసీ ఉద్యమం పయనం ఎటువైపు ఉంది, మనం ఎటువైపు వెళ్తున్నాం, ఆ ఉద్యమంలో మనం ఏం చేయాలి, మన ముందున్న భవిష్యత్ కార్యాచరణ ఏంటి, మనం ఎలాంటి చేయాలన్న భవిష్యత్ కార్యాచరణలో భాగంగానే ఈరోజు ఇంతమంది ముందు ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. త్వరలో తెలంగాణ ప్రభుత్వం అసెంబ్లీలో ఏర్పాటు చేస్తున్న, ప్రవేశపెట్టబోతున్న 42% విద్యా, ఉద్యోగ, రాజకీయ ఆర్డినెన్స్ బిల్ ఏదైతే ఉందో ఆ బిల్లును మనం కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి పార్లమెంట్లో పెట్టి రాజ్యాంగం షెడ్యూల్ 9 ప్రకారం పొందుపరచాల్సిన అవసరం ఉంది. కాబట్టి దీన్ని ప్రణాళికబద్ధంగా ఇంకా ముందుకు తీసుకెళ్లి మనకు రేపు పొద్దున భవిష్యత్తులో ఎలాంటి న్యాయపరమైన ఇబ్బందులు రాకుండా చూసుకోవడానికి మనం ఈ బిల్లును పాస్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా గ్రామ స్థాయిలో బీసీ వర్గాల్లో దీన్ని చర్చకు తీసుకొచ్చి వాళ్ళ చైతన్యం నింపి ఆ కార్యక్రమాలను మనం మరింత ముందుకు తీసుకోవాలన్న ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
వచ్చే స్థానిక ఎలక్షన్స్లలో బీసీల నుంచి ఎవరైనా నించొని ముందుకు సాగే అవకాశం ఉందన్న?
మీరు తెలంగాణ ప్రభుత్వం 42% రిజర్వేషన్లు ఏర్పాటు చేస్తే ఖచ్చితంగా ప్రతి గ్రామాల్లో వార్డు మెంబర్లుగా, గ్రామ సర్పంచులుగా, జెడ్పీటీసీలుగా, ఎంపీటీసీలుగా 42% రిజర్వేషన్లతో అద్భుతంగా బీసీలు ఎన్నికల్లో నిల్చుంటారు. రిజర్వేషన్లు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా 100లో 42 మంది సర్పంచులు బీసీ బిడ్డలు అవుతారు. సో ఇది గాంధీజీ అన్నట్టుగా దేశానికి పల్లెలే పట్టుకొమ్మలు అన్నట్టు అలాంటి పల్లెలకు బీసీలు రాజులు అవుతే, బీసీలు సర్పంచులు అవుతే అద్భుతంగా మనకు అభివృద్ధి జరుగుతుంది, రాజ్యాధికారం సమంగా దక్కుతుంది, అద్భుతమైన ప్రగతి ఉంటుంది.
అయితే మీ మాటల బట్టి బీసీ రాజ్యాధికారం ఏలబోతుంది అని అంటారు వచ్చే ఐదేళ్లలో.
వచ్చే ఐదేళ్లలో ఖచ్చితంగా మీరు చూస్తే బీజేపీ బీసీసీఎం అంటుంది, కాంగ్రెస్ పార్టీ బీసీసీఎం అంటుంది, బీఆర్ఎస్ బీసీల వైపే ఉంటా అంటుంది. మరి కానిది ఎవరు? సో ఖచ్చితంగా బీసీలు ఇదే ఉద్యమంతో, ఇదే స్ఫూర్తితో, ఇంతే చైతన్యవంతంగా ముందుకెళ్తే ఖచ్చితంగా 2028లో తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి సీటు బీసీలదే, దాంట్లో డౌట్ ఏం లేదు. ఖచ్చితంగా బీసీలు ఉద్యమం ద్వారా మేము సాధించి తీరుతాం.
అసలు మీ ప్రధాన డిమాండ్లు ఏంటన్న అసలు?
మీరు చూస్తే ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన, త్వరలో చేపట్టబోతున్న జనగణనలో కులగణన చేయమని చెప్పేసి అడుగుతున్నాం. అలాగే కేంద్రంలో ఇప్పటివరకు బీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ లేదు, దాని ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయమని కోరుతున్నాం. అలాగే బీసీ మహిళలకు బీసీ బిల్లులో సబ్ కోటా కేటాయించమని ఈ ప్రధాన డిమాండ్లతో మేము ముందుకెళ్తున్నాం. దీంట్లో అన్నిటికన్నా మేము కోరుతోంది ఏంటంటే త్వరలో చేపట్టబోయే జనగణనలో కులగణన చేయమని అడుగుతున్నాం. ఈ దేశంలో ఉన్న కొండలకు, గుట్టలకు, చెట్లకు, పుట్లకు, పూలులకు, సింహాలకు లెక్కలున్నాయి. ఆఖరికి ఏ ప్రాణం లేని కరెంటు స్తంభాలకు, టెలిఫోన్ స్తంభాలకు కూడా లెక్కలున్నాయి. ఏ ఊర్లో ఎన్ని స్తంభాలు ఉన్నాయి, ఎక్కడ ఎన్ని పోలు ఉన్నాయని. మరి బీసీలను లెక్క పెట్టమంటే మీకు వచ్చే నష్టం ఏంటి? మీకు వచ్చే కష్టం ఏంది? 2600 కులాలు ఈ దేశంలో బీసీలు ఏ పరిస్థితిలో ఉన్నారన్న గణాంకాలు ప్రభుత్వం దగ్గర లేనప్పుడు ప్రభుత్వం ఏ రకంగా సంక్షేమ పథకాలు చేపడుతుంది? వాళ్ళ దగ్గర ఉన్న బడ్జెట్ని ఏ రకంగా పంచగలుగుతారు? కాబట్టి మేము ఏమంటున్నామంటే మీరు 35 కాలమ్స్తో కూడిన జన కులగణన సంబంధించిన ఫామ్లో ఇంకొక అంశాన్ని చేర్చండి, మీరు బీసీయా కాదా. ఒకటే కాలం, ఒక కాలం అదనంగా చేర్చడం వల్ల మీకు వచ్చే ఆర్థికపరమైన భారం ఏం లేదు, మీకు వచ్చే కష్టం లేదు, నష్టం లేదు. కానీ ఈ దేశంలో బీసీల లెక్కలు తీస్తే బీసీల లెక్కల ప్రకారం వాళ్ళకి ఇవ్వాల్సిన వాటా ఇవ్వాల్సి వస్తుందని, వాళ్ళకి రావాల్సిన దాన్ని అధికారికంగా కట్టబెట్టాల్సి వస్తున్న కుట్రలో భాగంగానే ఈ ప్రభుత్వాలు జనగణనలో కులగణన చేయడానికి వెనకాడుతున్నాయి. అది ఎంతో దూరం లేదు. మేము ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి మేము ఖచ్చితంగా దీన్ని సాధిస్తాం.
తెలంగాణ ప్రభుత్వం కుల సర్వే చేసిందన్న, కులగణన సర్వే చేసింది. అయితే అది అందులో కొన్ని లోపాలు ఉన్నాయని అంటున్నారు, అది వాస్తవమేనా?
ఖచ్చితంగా లోపాలు ఉన్నాయండి. దాంట్లో మీరు చూస్తే 4 కోట్ల పైచీలకు తెలంగాణ జనాభా. ఆ జనాభాలో దాదాపుగా 2 కోట్లకు పైగా బీసీలు ఉంటారు, 50-51%. మీరు చూస్తే గత 2014 తెలంగాణ ప్రభుత్వం నిర్వహించిన సమగ్ర కుటుంబ సర్వే ప్రకారం కానీ, లేదంటే ఈ రాష్ట్రంలో రిజిస్టర్ అయిన ఆధార్ నెంబర్ల ప్రకారం కానీ, ఓటర్ల లిస్టుల ప్రకారం కానీ, ఈ రాష్ట్రంలో చదువుతున్న విద్యార్థుల సంఖ్య ప్రకారం కానీ, స్కూళ్ళల్లో, కాలేజీలలో, యూనివర్సిటీలో చదువుతున్న గణాంకాలు ఉన్నాయి. అదేవిధంగా వివిధ సంక్షేమ శాఖలు వాళ్ళ వాళ్ళ అవసరాల రీత్యా చేసిన ఇంటర్నల్ సర్వేస్ ఉన్నాయి. ఏ రకంగా చూసినా ఈ రాష్ట్రంలో ఉన్న బీసీలు సంఖ్య దాదాపుగా 2 కోట్లు. మీరు చూస్తే మొన్న 1.54 క్రోర్స్కే దాదాపుగా 40 లక్షల లెక్క తప్పింది. దీంట్లో మేము ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళాం. ఖచ్చితంగా లోపాలు ఉన్నాయి. ఈ లోపాలను కూడా సరిదిద్దేంత వరకు కూడా మేము ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తాం.
తీన్మార్ మల్లన్న గారి సస్పెన్షన్ వెనుక రాజకీయ కుట్ర ఉందేమన్నా ఉందని అనుకుంటున్నారా?
రాజకీయ కుట్ర స్పష్టంగా కనపడుతుంది. దాని కుట్ర మనం ప్రత్యేకంగా అనాల్సిన అవసరం లేదు, కుట్రే అది. ఎందుకంటే ఏ పార్టీలో అయినా అంతర్గత ప్రజాస్వామ్యం ఉంటుంది. నచ్చని నివేదిక ఏదైనా ఉంటే, నచ్చని విషయం ఏదైనా ఉంటే మాట్లాడుకోవచ్చు. ఆ విషయంలో తీన్మార్ మల్లన్న గారు ఆ కుటుంబ ప్రభుత్వం నిర్వహించిన కుటుంబ సర్వేలో లోపాలు ఉన్నాయి, సరిగ్గా గణాంకాలు సరిగ్గా లేవని చెప్పారు. దాన్ని మీరు సరిదిద్దుకోవాలి. పొరపాట్లు ఉన్నాయని చెప్తే ఎవరినైనా సస్పెండ్ చేస్తారా? పొరపాట్లను సరిదిద్దుకోవాలి కానీ. సో అది పూర్తిగా సమంజసం కాదు. అది వాళ్ళు ఖచ్చితంగా తీన్మార్ మల్లన్న గారి మీద అది ఖచ్చితంగా సస్పెన్షన్ ఎత్తేయాల్సిన అవసరం ఉంది.
ఇప్పుడు తెలంగాణ అసెంబ్లీ సమావేశాలలో బీసీలకు బడ్జెట్ ఏర్పాటులో తక్కువ జరుగుతుంది, బీసీలు అనేది డెవలప్ అవుతలేదు అని వాగ్దానాలు కూడా వినిపిస్తున్నాయి, మనకు వార్తలు కూడా వినిపిస్తున్నాయి. అది కరెక్టేనా?
మీరు చూస్తే గత సంవత్సరం తెలంగాణ ప్రభుత్వ బడ్జెట్ 3 లక్షల కోట్లు.
ఆ 3 లక్షల కోట్లల్లో బీసీలకు బిచ్చం వేసినట్టుగా వాళ్ళు ఇచ్చింది 9,600 కోట్లు కేటాయించారు. 9,600 కోట్లు కేటాయించి ఖర్చు పెట్టింది 6,000 కోట్లు. అంటే ఒక సంవత్సర కాలంలో 2 కోట్ల బీసీలకు వీళ్ళు బిచ్చం వేసినట్టుగా రోజుకు 8 రూపాయలు ఇస్తున్నారు. రోజుకు 8 రూపాయల బడ్జెట్తో ఒక బీసీకి ఏ రకంగా న్యాయం చేస్తారు? బడ్జెట్లో శ్రమ కోర్చి కష్టం చేసి బడ్జెట్కు జమ చేసేదేమో బీసీలు, దాన్ని ఖర్చు పెట్టి దాన్ని వాడుకొని ఊరేగేది మీరు. ఏ రకంగా అవుతుంది? బీసీలకు న్యాయపరంగా రావాల్సిన వాటా ప్రకారం దాదాపుగా 20,000 కోట్లకు పైగా కేటాయించాలి. బీసీ సంక్షేమ పథకాలకు కానీ, ఫీజు రియంబర్స్మెంట్కి కానీ, గురుకులాలకు కానీ, ఇతర సంక్షేమ పథకాలకు కానీ, బీసీ రుణాలకు కానీ 20,000 కోట్లకు కనీస బడ్జెట్ పెడితే తప్ప ఈ రాష్ట్ర బడ్జెట్లో ఈ రాష్ట్రాల్లో ఉన్న బీసీలకు న్యాయం జరగదు. మీరు కేటాయించేదే కొద్దిగా, ఆ కేటాయింపులో ఖర్చు పెట్టేది అది ఇంకా తక్కువ. మీరు ఏ రకంగా కూడా ఇది బీసీలకు అనువైన బడ్జెట్ కాదు. ఆ విషయం మీద కూడా మేము ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తున్నాం. మేము మొన్న కూడా ప్రభుత్వాన్ని కలిసి బీసీ సప్లాన్ ఏర్పాటు చేయమని చెప్పినాం. బీసీ కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం కాంగ్రెస్ ప్రభుత్వం బీసీ సప్లాన్ ఏర్పాటు చేస్తున్నది. బీసీ సప్లాన్ ప్రకారం మీరు బడ్జెట్ కేటాయించాలి, బీసీ కార్పొరేషన్లకు నిధులు కేటాయించాలి, పూర్తి కాలపు నియామకాలు ఏవైతే పెండింగ్లో ఉన్నాయో వాటన్నిటి కూడా కంప్లీట్ చేయాలి. ఈ రకంగా బడ్జెట్లో 20,000 కోట్లకు పైగా మీరు నిధులు కేటాయిస్తే బీసీలకు ఈ సంవత్సరం పెండింగ్లో ఉన్న బకాయిల్లో ఉన్న ఫీజులు కానీ మిగతా విషయాలన్నీ కూడా సవ్యంగా నెరవేరే అవకాశం ఉంది.
Have